ఎల్బీ నగర్లోని ఆటో నగర్ న్యూ అడ్డా ఇసుక లారీ అసోసియేషన్ వ్యాపారులు ఆందోళన చేపట్టారు. పటాన్చెరు, డిండి నుండి అక్రమంగా దొంగ ఇసుక రావడంతో మా వ్యాపారాలు జరగడం లేదని వారు ఆరోపించారు. అంతేకాకుండా వంగమర్తి, జాజిరెడ్డిగూడెంల నుండి ప్రాజెక్టుకి పోవాల్సిన ఫిల్టర్ ఇసుక అక్రమంగా వందలాది లారీలు మార్కెట్కు రావడంతో మా వ్యాపారాలు దెబ్బతింటున్నాయని ఇసుక వ్యాపారస్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇలా అక్రమ ఇసుక రావడంతో మాతో పాటు ప్రభుత్వానికి కూడా కోట్లాది రూపాయలు నష్టం వాటిల్లుతోందని ఇసుక లారీ వ్యాపారస్తులు ఆరోపించారు. ఇలా అనుమతులు లేకుండా, ట్యాక్స్ లేకుండా దళారులు అక్రమ ఇసుకను హైదరాబాద్కు తరలించడంతో మేము రోడ్డున పడాల్సిన పరిస్థితి వస్తుందని వారు వాపోయారు. కొంతమంది అధికారుల నిర్లక్ష్యం కారణంగా ఇది జరుగుతుందని వారు తెలియజేశారు. దీనిపై కలెక్టర్కు కూడా ఫిర్యాదు చేశామని అసోసియేషన్ సభ్యులు జగదీష్ యాదవ్ తెలియజేశారు. కలెక్టర్ స్పందించి చర్యలు చేపడతామని తెలిపినట్లు ఆయన అన్నారు. కేవలం పదిహేను రోజులకు ఒకసారి డీడీ మాత్రమే ఇస్తున్నారని, దానిని కూడా తగ్గించాలని వివరించాలని తెలియజేశారు. వెంటనే అధికారులు స్పందించి అక్రమ ఇసుక రవాణాను అరికట్టాలని వారు డిమాండ్ చేశారు.
చేసి వాళ్ళందరికీ మోసం చేసి వాళ్ళు కాంట్రాక్టర్లకు బల్కులు ఇచ్చి వాళ్ళ యొక్క సొంత వాళ్ళకి సంబంధించిన వ్యక్తుల లారీలు, వాళ్ళకి సంబంధించిన టిప్పర్లు day by day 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 by day delivery చేసి వందలాది లారీలు ఓవర్లోడ్తో హైదరాబాద్కు తరలిస్తున్నారు. ఒక లారీకి ఒక యజమాని కావాలి అంటే లక్ష రూపాయలు అడ్వాన్స్ కట్టి ముప్పై ఐదు వేల రూపాయలు డీడీ తీసుకో పైసలు కడితేనే వాళ్ళు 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 మాకు నింపుతామని చెప్తున్నారు. కాబట్టి ఇట్టి విషయంపై టీజీఎంసీ ఎండిసి ఎండి గారితో జిఎం గారితో మాట్లాడాము, వాళ్ళు స్పందిస్తామని చెప్పారు. కాబట్టి ఈ రోజు వంద నుంచి నూట యాభై బండ్లు లోడ్ అయినాయి ఇక్కడ ఉంగమర్తిలో, మొత్తం హైదరాబాద్కే వస్తున్నాయి. అక్కడ ఎక్కడ ఇరిగేషన్ పేరుతో వస్తున్నాయి, ఇరిగేషన్ పోవటం లేదు. అక్కడ ఒక కాంటా బిల్లు తీసుకొచ్చి పోయినామని ప్రూఫ్ చూపిస్తున్నారు. వాళ్ళకి చెప్పాము, మీ టైమ్స్ కెమెరాల అక్కడ అన్లోడ్ అయినట్టు అన్లోడ్ పోయినట్టు మీరు ఒక ఫోటో పెట్టండి సార్, అప్లోడ్ పెట్టండి సార్ అంటే దానికి స్పందించడం లేరు. ఖచ్చితంగా వాగులలో ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇక్కడ ఏడు వేల ఐదు వందల రూపాయలు తీసుకుంటున్నారు. ఒక ఎక్స్ట్రా బొచ్చకు రెండు వేల ఐదు వందలు తీసుకుంటున్నారు. అక్రమ దోపిడీకి పాల్పడుతున్నారు గత ప్రభుత్వం కాంట్రాక్టర్లు. గత ప్రభుత్వం ఏదైతే చేసిందో అదే విధానాన్ని అదే విధానాన్ని అదే విధానాన్ని ఈ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ అమలు పరుస్తుంది. కాబట్టి ఇమ్మీడియట్లీ ఇట్టి విషయంపై ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇమ్మీడియట్లీ చర్య తీసుకోవాల్సిందిగా మేము కోరుతున్నాం ఆటోనగర్ ఇసుక లారీ యజమానుల తరఫున. అక్రమ ఇసుక రవాణాను అక్రమ ఇసుక రవాణాను ఫిల్టర్ ఉష్కను ఫిల్టర్ ఉష్కను సంగారెడ్డి ఫిల్టర్, పటాన్చెరు ఫిల్టర్ నుంచి వచ్చే ఇసుకను, వితౌట్ వేబిల్ నుంచి వచ్చే ఇసుకను, మరియు ఇక్కడ మన ఢిల్లీ నుంచి వచ్చే ఇసుకను, వంగమర్తి జాజిరెడ్డిగూడెం నుంచి అక్రమంగా వచ్చే ఇసుకను, వంగమర్తి జాజిరెడ్డిగూడెం నుంచి వచ్చే అక్రమ ఇసుకను, ఓవర్లోడ్.
అక్రమ ఇసుక జీరో ఇసుక, వితౌట్ వేబిల్ అక్రమ ఇసుకను, వితౌట్ వేబిల్ అక్రమ ఇసుకను, వితౌట్. ఈరోజు ఆటోనగర్ న్యూ అడ్డా ఇసుక లారీ అసోసియేషన్ నుంచి నేను జగదీష్ యాదవ్ మాట్లాడుతున్నాను. ఇక్కడ మాకు అక్రమ ఇసుక, ఫిల్టర్ ఇసుక అనేది మాకు పటాన్ చెరువు నుంచి మరియు డిండి నుంచి బాగా దొంగ ఇసుక రావడం జరుగుతుంది. దాంతోపాటు దాంతోపాటు వంగమర్తి, జాజిరెడ్డిగూడెం ఇసుక ప్రాజెక్టు పేరుతో ప్రాజెక్ట్ పేరుతో జడ్చర్ల పేరుతో వందలాది బండ్లు లారీలు లోడ్ అయ్యి మా హైదరాబాద్ అడ్డలోకి ఓవర్లోడ్తో వచ్చి హైదరాబాద్ చుట్టు ప్రాంతాల్లో ఖాళీ చేస్తున్నారు. సామాన్య లారీ ఓనర్కు పదిహేను రోజులు మాత్రమే డీడీ ఇవ్వడం జరిగింది. పదిహేను రోజులు మాత్రమే డీడీ అయింది. బల్క్ కూడా పదిహేను రోజులు చేశారు. కానీ ఈ యొక్క ఎస్పెషల్లీ నల్గొండ జిల్లాలో గవర్నమెంట్ బల్క్ అని చెప్పి డెలివరీ టు డెలివరీ చెప్పి కాంట్రాక్టర్ సంబంధించిన వ్యక్తిగత లారీలు, వ్యక్తిగత టిప్పర్లు మాత్రమే ఒక యాభై నుంచి అరవై టిప్పర్లు మరియు లారీలు పెట్టి రోజుకు నూట యాభై లారీలు లోడ్ చేసి ఒకటే వేబిల్ మీద రెండు లారీలు తీసుకురావడం, దాని గురించి ఎలాంటి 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 ఆఫీసరు స్పందించడం లేదు. కలెక్టర్ గారికి ఫోన్ చేస్తే మేము ఈరోజు స్పందిస్తా అని చెప్పారు. అదేవిధంగా కలెక్టరే కాకుండా మరియు ఎండీ గారు కూడా మాట్లాడాము. మాట్లాడితే ఇమ్మీడియట్లీ ఏడు పదిహేను రోజులు ఉన్న పలుకుని పదిహేను రోజులు ఉన్న డీడీని ఎనిమిది రోజులకు మారుస్తామని చెప్పారు. కాబట్టి మాకు అందరికీ సమన్వయం జరిగేటట్టు చూడమని చెప్పాము. వాగులలో ఏదైతే అక్రమంగా ఏడు వేలు రూపాయలు తీసుకుంటున్నారో, ఏదైతే ఏడు ఏడు వేల రూపాయలు తీసుకుంటారో అది కూడా తగ్గియమని చెప్పాము. వంగమర్తి జాజిరెడ్డిగూడెంలో నలభై వేల రూపాయలు తీసుకొని అక్రమంగా ఇసుక వందలాది లారీలు హైదరాబాద్కు తరలియకుండా ఖచ్చితంగా ఇరిగేషన్కే పంపాలని చెప్పి మేము ఆటోనగర్ ఇసుక లారీ అడ్డా నుంచి కోరుతున్నాము.
మల్లారం మల్లారం
ఎవరు తెస్తున్నారు అసలు లారీలు? ఎవరు తెస్తున్నారు అసలు?
కాంట్రాక్ట్
కాంట్రాక్టర్లు కాంట్రాక్టర్లు వాళ్ళకి సంబంధించిన లారీ ఆన్లైన్ వాళ్ళకి సంబంధించిన లారీ లారీలు పెట్టి వాళ్ళతోని దొంగతనంగా లోడ్ చేపించడం, అరవై డెబ్బై టన్నుల ఇసుక ఇరిగేషన్ పేరు మీద తీసుకురావడం ఆటోనగర్ హైదరాబాద్.
అరవై డెబ్బై లారీలు టిప్పర్లు
మంచి ఉసుక కాదంటారా మీరు? అది అది మంచి ఉసుక కాదా?
మంచి ఇసుక అంటే దొంగ దొంగ ఓన్లీ ప్రాజెక్ట్ పేరుతో వచ్చేది, ప్రాజెక్ట్ పేరుతో వచ్చేది, ఓన్లీ ప్రాజెక్ట్ పేరుతో వచ్చేది.
ఓన్లీ ప్రాజెక్ట్ దొంగతనంగా
నలభై వేల రూపాయలు తీసుకొని నలభై వేల రూపాయలు తీసుకొని వాళ్ళకి సంబంధించిన వ్యక్తులకు వాళ్ళకి సంబంధించిన వాళ్ళకు రోజుకు యాభై నుంచి అరవై లక్షల దందా చేస్తున్నారు. గవర్నమెంట్ లాంచ్ చేసి అది ఆన్లైన్ డీడీ పెట్టాలి, కానీ పెట్టట్లేరు. వాళ్ళు ప్రభుత్వ ఒత్తిడితోని వాళ్ళు గవర్నమెంట్ డీడీ పెట్టట్లేరు. అందరి లారీ ఓనర్లకు పెట్టాలి, అందరికీ డీడీ ఆన్లైన్లో బుక్ చేసుకునే అవకాశం ఇవ్వాలి. ఆ అవకాశం ఇస్తలేరు. పదిహేను రోజులు పెట్టారు ఒక లారీ, ఒక లారీ రెండు రో రెండు రోజు రెండు డీడీలు మాత్రమే నెలకు వస్తట్టు కృత్రిమ కొరత సృష్టించి వాళ్ళే కాంట్రాక్టర్లు.
కాంట్రాక్టర్ కుమ్మక్కై.